Hi friends, RGUKT IIIT 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూజివీడు, ఇడుపులపాయి, శ్రీకాకుళం, ఒంగోలు 4 IIIT క్యాంపస్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే నిన్న విడుదలవడం జరిగింది. రేపటి నుంచి అంటే 8వ తేదీ నుంచి కూడా అప్లై చేసుకోవడానికి మనకి యొక్క వెబ్ కూడా ఓపెన్ అయి ఉన్నది. అయితే మనం వెబ్కి వెళ్ళేటప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలంటే కొన్ని అయితే మనం తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డు, మీ యొక్క 10th మార్కుల మెమో, అదేవిధంగా స్టడీ సర్టిఫికేటు, ఇవన్నీ కూడా ఉంచుకొని వెళ్ళాలి. అయితే ఇక్కడ మనం ఏది కూడా అప్లై చేసేటప్పుడు క్యాస్ట్, ఇన్కము ఇవన్నీ కూడా అప్లోడ్ చేయమని ఇంతకుముందు అయితే అడగటం జరిగింది. మరి ఈసారి ఎలా ఉంటుందనేది ఒకసారి గమనించాలి. ఇవన్నీ ఖచ్చితంగా అప్లై చేయమన్నా చేయకున్నా కూడా మీరైతే అప్లై చేసుకోండి ఇప్పుడు. ఎందుకంటే 10th మార్కులు మెమో అయితే స్కూళ్ళల్లో ఇస్తున్నారు, అయితే తెచ్చుకోండి. లేదా మీకు టెంపరీ మార్క్ లిస్టు వెబ్సైట్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ఇక స్టడీ కూడా తెచ్చుకోండి, టీసీ కూడా తెచ్చేసుకుంటే బెటరు. ఎందుకంటే మీరు కౌన్సిలింగ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కావాలి. టీసీ తెచ్చుకోవడం 4 రోజులు లేట్ అయినా నో ప్రాబ్లం. ఇదే సమయంలో ఇన్కమ్ ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే అప్లై చేసుకోవాలంటే మనకు ఒక 10-15 రోజులు టైం పట్టవచ్చు, ఒక వారం కూడా పట్టవచ్చు అనమాట. ఒకసారి తొందరగా వస్తుంది, ఒకసారి లేట్ అవుతుంది. అదే సమయంలో క్యాస్ట్ కావచ్చు, నేటివిటీ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా సర్టిఫికేట్లు మీరు అప్లై చేసుకుని సిద్ధంగా ఉండి ఈ యొక్క అయితే మనకు టైం ఎక్కువ ఇచ్చినాడు, నో ప్రాబ్లం, ఎవరు కూడా వర్రీ కావాల్సినటువంటి అవసరం లేదు. ఎస్సీ ఎస్టీలకు అయితే పర్మనెంట్ సర్టిఫికేట్ ఉంటుంది క్యాస్ట్. ఇక బీసీ, ఈడబ్ల్యూఎస్ వీళ్ళకి సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఒక 1 ఇయర్ బిలో ఉంటే ఓకే, లేదంటే ఎందుకైనా మంచిది 6 నెలలు ముందుగానే అప్లై చేసుకుంటే ఓకే. లేదంటే ఈ మధ్య కాలంలో చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. రీసెంట్గా అడుగుతుంటాడు. ఎస్సీ ఎస్టీకి మాత్రం ఎప్పుడైనా కూడా 3-4 సంవత్సరాలైనా కూడా నో ప్రాబ్లం. అదే సమయంలో ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలి. ఇన్కమ్ సర్టిఫికేటు ఫ్రెష్గా అప్లై చేసుకోవాలి. ఎస్సీ ఎస్టీ కానీ లేదా ఓబీసీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, అందరూ కూడా వైట్ రేషన్ కార్డు కూడా దగ్గర పెట్టుకోండి. దాని యొక్క అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇన్ కేస్ ఇన్కమ్ లేట్ అయ్యే సమయంలో వైట్ రేషన్ కార్డు కూడా పరిగణించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మరి ఈ యొక్క అప్లికేషన్ అప్లై చేసినప్పుడు 10th class marks memo, 10th class hall ticket, Aadhaar ఇవి ఖచ్చితంగా దగ్గర పెట్టుకొని ఉండండి. ఎందుకంటే వీటి అవసరం ఉంటుంది. ఇన్కమ్, క్యాస్ట్ ఇవన్నీ కూడా అప్లై చేయమని కూడా అడగవచ్చు, దానికి అవకాశం ఉంది కాబట్టి ఇవి కూడా తీసుకుని వెళ్ళండి. ఏదేమైనా కూడా ఒక 5 డేస్ అయితే ఆగండి. ఈలోపు మనకు అన్ని విషయాలు కూడా తెలుస్తాయి. ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అప్లై చేయడానికి ప్రయత్నం చేద్దరు. ముందే హడావుడిగా పోయి తప్పు చేయొద్దు. ఒకసారి లాస్ట్ బిఫోర్ టైం ఏం జరిగిందంటే, అప్లై చేసే క్రమంలో ఈడబ్ల్యూఎస్ ఒక అమ్మాయికి ఉంటే పాపం తెలియక అప్లోడ్ చేయలేదు. కాబట్టి ఆ అమ్మాయికి ఓపెన్లో మెరిట్లో సీట్ రాలేదన్నమాట. అదే ఈడబ్ల్యూఎస్ కానీ అప్లై చేస్తుంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా వచ్చేది ఆ అమ్మాయి మార్కులకి. అలా ఒక్కోసారి మనం మిస్ అవుతూ ఉంటాం. కాబట్టి ఎవరు కూడా తొందరపాటు పడద్దు. మీకున్నటువంటి అన్ని సర్టిఫికేట్లను కూడా అప్లోడ్ చేసే విధంగా ప్రయత్నం చేయండి. Okay friends, all the best. Thank you. Have a good day.